పల్నాడు జిల్లా నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ కు ఈ నెల పద్నాలుగున ఘన స్వాగతం పలకబోతున్నామని ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇక ముందుగా కాకాని నుంచి ర్యాలీ నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇక తరువాత పల్నాడు బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభలో అనిల్ కుమార్ పాల్గొంటున్నారని తెలిపారు. అలాగే ఈ సభకు ఏడు నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలతో పాటు పార్టీ నేతలు, కార్యకర్తలు హాజరవుతారని చెప్పారు. ఇక తొలిసారి నరసరావుపేట ఎంపీ స్థానాన్ని బీసీలకు కేటాయించాలని ఆయన వెల్లడించారు.
ఈ నెల పద్నాలుగో తారీఖున నర్సరావుపేట పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమితులైన అనిల్ కుమార్ యాదవ్ గారు నర్సరావుపేటకి విచ్చేస్తూ ఉన్నారు. పద్నాలుగో తారీఖున పల్నాడు బస్టాండ్లో ఓ భారీ బహిరంగ సభతో ఆయన్ని ఆహ్వానించే కార్యక్రమం చేస్తున్నాం. అట్లానే ఈ కార్యక్రమాన్ని నర్సరావుపేట నియోజకవర్గంలోకి కాకాని పెట్లూరువారిపాలెం దగ్గర గొప్ప ర్యాలీతో ప్రారంభమై నర్సరావుపేట పట్టణంలోకి ప్రవేశించి పల్నాడు బస్టాండ్ దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది జరుగుతోంది. ఈ కార్యక్రమానికి నర్సరావుపేట పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఆరుగురు ఎమ్మెల్యేలు, చిలకలూరిపేట ఇన్ఛార్జి, ఏడుగురు కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మొట్టమొదటిసారి నర్సరావుపేట పార్లమెంట్ ఒక బీసీ అభ్యర్థి కేటాయించడం, అందులో అనిల్ కుమార్ యాదవ్ గారికి వ్యక్తిగతంగా కూడా చాలామంది అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఉండటం కూడా చాలా గొప్ప విషయం. మంచి మనిషి, యువకుడు, ఉత్సాహవంతుడు, జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమాని. ఖచ్చితంగా ఈ పార్లమెంటుకు రావటం చాలా సంతోషంగా ఉంది మా అందరికీ. ముఖ్యంగా ఈ పార్లమెంటుకు ఒక చరిత్ర ఉంది. గతంలో ముగ్గురు ముఖ్యమంత్రులుగా కూడా ఇక్కడి నుంచి ఎన్నుకోబడటం జరిగింది.
కాసు బ్రహ్మానంద శ్రీ కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, మేకపాటి రాజ్ సారీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా కొణిజేటి రోసయ్య గారు ముగ్గురు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా చేశారు. నెల్లూరు వాసులు ఇద్దరు కూడా గతంలో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈ పార్లమెంట్ నుంచి గెలుపొందడం కూడా జరిగింది. సో ఖచ్చితంగా మరొకసారి నెల్లూరు వాసి అనిల్ కుమార్ యాదవ్కి ఘనంగా స్వాగతం పలుకుదాం, ఆయన గెలిపించుకుందాం. కష్టపడి పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు స్థానం కైవసం చేసుకోవడానికి అందరం కూడా కష్టపడాలి. ముఖ్యంగా ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఒక సాహసోపేత నిర్ణయం, ఆ నిర్ణయాన్ని మనం అందరం కూడా సరైన నిర్ణయం అని ప్రజల్లోకి తీసుకువెళ్ళి గెలిపించితేనే మనందరికీ కూడా మేలు జరిగే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరం కూడా పద్నాలుగో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి పల్నాడు బస్టాండ్లో భారీ బహిరంగ సభకి అందరూ కూడా హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లానే పివి నరసింహారావు గారికి మన మాజీ ప్రధానమంత్రి, మాజీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వటం పట్ల అందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఆర్థిక సంస్కరణలు ఏదైతే భారతదేశంలో ప్రారంభమయ్యాయో ఆయన హయాంలోనే మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక శాఖ మంత్రిగా తీసుకురావటం ఇవాళ.